ఫ్రెండ్స్, మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇతరుల జుట్టును చూసి ఎంత షైనింగ్గా, ఎంత అందంగా, ఎంత సాఫ్ట్గా ఎలా ఉంటుంది, మా హెయిర్ ఇలా లేదా అని చాలా బాధపడుతూ ఉంటాం కదా. అలాంటి బాధ లేకుండా మెహందీని ఏ విధంగా మిక్స్ చేసి పెడితే మన హెయిర్ సాఫ్ట్గా, షైనీగా, అందంగా, సిల్కీగా ఉంటుందనేది ఈ వీడియోలో చూపించేస్తున్నాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ నూపూర్ మెహందీని తీసుకున్నాను. మీకు ఏ మెహందీ అందుబాటులో ఉంటుందో ఆ మెహందీ ప్యాకెట్ని తీసుకొని ఒక బౌల్లో ఇలా కట్ చేసి వేసేసుకోండి. అలాగే కాఫీ పొడి చిన్న ప్యాకెట్లు 1 లేదా 2 ప్యాకెట్లు ఈ విధంగా వేసేసుకోండి. కాఫీ పొడి వేయటం వల్ల మన హెయిర్ చాలా హెల్దీగా ఉంటుంది. అలాగే పెరుగు ఒక 5 స్పూన్లు వేసేసుకోండి. పెరుగు మన జుట్టుని సాఫ్ట్గా ఉంచుతుంది. ముందుగా తురిమి మిక్సీ జార్లో వేసి వడగట్టుకున్న బీట్రూట్ రసం ఇలా పక్కకు పెట్టేసుకొని ఈ బీట్రూట్ రసాన్ని ఈ మెహందీలోకి వేసేయండి. ఇప్పుడు ఒక స్పూన్తో బాగా ఉండలు లేకుండా మెల్లగా దీన్నైతే కలిపేసుకోండి. చక్కగా మనం అన్నీ కలిసేటట్లు ఇలా అయితే మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను టీ పొడిని వేసి మరిగిచ్చి ఆ నీళ్ళని చల్లగైన తర్వాత ఆ నీళ్ళు దీంట్లో వేసుకోండి. ఈ టీ డికేషను వేసిన తర్వాత మనం చక్కగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా ఇలా కలుపుకోవాలి. మనం చక్కగా మనకి ఎక్కడ మెహందీలో ఉండలు అనేది ఉండకూడదు. అలాగే కాఫీ పొడి, పెరుగు, బీట్రూట్ రసము, టీ డికేషన్ ఇవన్నీ బాగా మనకి కలిసేలా మనం చక్కగా కలుపుకోవాలి. ఇది కలిపింది అయిన తర్వాత మనం మూత పెట్టి ఒక నైట్ మొత్తం దీన్ని పక్కకు పెట్టి విడిచిపెట్టేయాలి. ఇంకా పొద్దున్నే చూస్తే మనకి మెహందీ ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు మనకి ఇది తలకి పెట్టుకోవడానికి అవ్వదు, ఎందుకంటే మెహందీ గట్టిగా ఉంది కాబట్టి ఇంకొంచెం బీట్రూట్ రసం వేసి దీన్ని ఇంకోసారి బాగా మనం కలుపుకోవాలి. మనం మెహందీ మన జుట్టుకి ఏ విధంగా అయితే అప్లై చేసేయాలో ఇంకొంచెం నీరుగా కాకుండా గట్టిగా కాకుండా మనం ఈ విధంగా దీన్ని అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనం చక్కగా చేత్తో కానీ కలిపినట్లయితే మనకి ఈ మిశ్రమం చక్కగా రెడీ అయిపోతుంది. మెహందీ మీరు ఎప్పుడైనా తలకి పెట్టుకోవాలంటే ఈ విధంగా కలిపి పెట్టుకుంటే మీ జుట్టు సాఫ్ట్గా, షైనింగ్గా, అలాగే చుండ్రు లేకుండా మీ జుట్టు ఎదుగుదలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ఈ విధంగా చేత్తో కలిపి ఇలా జారుతూ ఉండాలన్నమాట. ఈ జారుతున్న మిశ్రాన్ని మీరు పొద్దున్నే మీ తలకి చక్కగా అప్లై చేస్తే గంట లేదా గంటన్నర ఉండి మీరు తలస్నానం చేసి జుట్టుని ఆరబెట్టుకొని చూడండి, మీ జుట్టు ఎంత షైనీగా ఉంటుంది, అందంగా సిల్కీ సిల్కీగా ఉంటుంది. మీ జుట్టు అయితే ఈ విధంగా హెల్తీగా చేసుకోవచ్చు. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్.